Guillain-Barré syndrome viral జబ్బులు వచ్చిన వారితో పాటు కరోనా బారిన పడిన వారికి, బీపీ, షుగర్ ఉన్న వారికి ఎక్కువగా వచ్చే అవకాశం ఉందని వైద్యులు చెప్పారు. ఈ సిండ్రోమ్ చిన్నపిల్లలకు కూడా రావచ్చని అన్నారు. ఎవరికైనా కాళ్లు చేతులు చచ్చుపడినట్లు అనిపిస్తే వెంటనే ఆసుపత్రికి రావాలని సూచించారు. Guillain-Barré syndrome కి గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రిలో మెరుగైన వైద్యం అందిస్తున్నామంటున్న neurology assistant professor doctor Bindu నర్మదాతో మా ప్రతినిధి Pramod Kiran face to face.
Guntur ప్రభుత్వ ఆసుపత్రిలో జీబీఎస్ వ్యాధితో బాధపడుతున్నటువంటి రోగుల సంఖ్య కూడా పెరుగుతుందని చెప్పుకోవాలి. అయితే ప్రస్తుతం మన గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రిలో ఉన్నాము. అసలు జీబీఎస్ వ్యాధి లక్షణాలు ఏంటి, ఈ వ్యాధి ఎలా సోకుతుందో మనతో మాట్లాడడానికి న్యూరాలజీ అసిస్టెంట్ ప్రొఫెసర్ బిందు నర్మదా మనతో ఉన్నారు. మేడం చెప్పండి, అసలు జీబీఎస్ వ్యాధి అంటే ఏంటి, వాటి లక్షణాలు ఏంటి, ఎలా గుర్తించాలి?
ఈ జీబీఎస్ అనేది ఒక ఆటోఇమ్యూన్ డిజార్డర్ అండి. అంటే జనరల్గా ఏదైనా ఒక ఇన్ఫెక్షన్ వచ్చి బాడీలో అది తగ్గిన తర్వాత దానికి ఎగెయిన్స్ట్గా ప్రొడ్యూస్ అయ్యే యాంటీబాడీస్, మన ఇమ్యూన్ సిస్టమ్ అనేది ఈ ఇన్ఫెక్షన్కి ప్రొడ్యూస్ చేసే యాంటీబాడీస్ మన నరాల మీద పనిచేస్తాయి, మన నరాలను అటాక్ చేస్తాయి. దీనివల్ల నరాలు చచ్చుబట్టము, దాని ద్వారా కండరాలు చచ్చుబట్టం అనేది జరుగుతుంది. సో ఒక ఇన్ఫెక్షన్ లేకపోతే ఏదైనా ఒక కెటస్ట్రోఫిక్ ఈవెంట్, ఒక సర్జరీ కానీ లేకపోతే ప్రెగ్నెన్సీలో కూడా ఇవి వచ్చే ఛాన్స్ ఉంటుంది.
అంటే ఈ వ్యాధి లక్షణాలు ఎలా గుర్తించాలి, అసలు వైద్యుల్ని ఎలా సంప్రదించాలి?
ఈ వ్యాధి వచ్చేసి ఫస్ట్ కాళ్ళల్లో స్టార్ట్ అవుతుందండి. కాళ్ళల్లో తిమ్మిర్లు, పట్టు లేకపోవటం, నడవలేకపోవటం, కూర్చుని లెగవలేకపోవటం, చెప్పులు వేసుకుంటే జారిపోతూ ఉంటాయి. సడన్గా స్టార్ట్ అవుతుంది ఒకరోజు, అలా ప్రో ప్రోగ్రెస్ అవుతుంది. అంటే నెమ్మది నెమ్మదిగా అంచెలంచెలుగా అది బాడీ మొత్తం స్ప్రెడ్ అవుతుంది. తర్వాత పొట్ట భాగానికి, తర్వాత చేతులకి రావచ్చు. ఊపిరితిత్తుల చుట్టూ ఉన్న కండరాలు కూడా చచ్చుబడిపోతే ఊపిరి తీసుకోవడం కష్టంగా కూడా అనిపించవచ్చు. కొంతమందికి ఫేషియల్ పారాలిసిస్, అంటే ముఖానికి వచ్చే నరాలు కూడా ఎఫెక్ట్ అయ్యి దాని ద్వారా కండరాలు చచ్చుబడిపోయి కండరాలు పనిచేయకపోవటము, సో ముఖ కవళికలు మారిపోవటము, లేదు అంటే కన్ను మూసుకోవటంలో కష్టము, గుటక వేయటంలో ఇబ్బంది రావచ్చు కొంతమందికి, కన్ను తిప్పటంలో ఇబ్బంది, కొంతమంది కళ్ళు కూడా వాలిపోతాయి. సో ఈ లక్షణాలు ఉన్నప్పుడు వెంటనే ఒక డాక్టర్ని కానీ సంప్రదిస్తే మనం జనరల్ కొన్ని టెస్టులు చేసి దీన్ని నిర్ధారణ చేస్తాము.
అంటే ప్రస్తుతం జీజీహెచ్లో అట్లాంటి ఆ వ్యాధితో బాధపడుతున్నవారు ఎంతమంది ఉన్నారు, ఈ న్యూరాలజీ వార్డులో ఎంతమంది ఉన్నారు?
మన జీజీహెచ్లో అయితే ఇప్పటికీ మన ఐసీయూలో రెండు కేసెస్ ఉన్నాయండి. అవి వెంటిలేటర్ మీద ఉన్నాయి. ఒక రెండు కేసెస్ ఐసీయూ నుంచి రికవర్ అయ్యి వాటికి షిఫ్ట్ అయ్యి ఉన్నాయి. సో ఒక నెలలో తీసుకుంటే మనకి పది నుంచి పదిహేను కేసులు చూస్తూ ఉంటాం ఈ జీబీఎస్. అది ఇప్పుడు వచ్చిన వ్యాధి కాదు, అది ఎప్పటి నుంచో ఉన్నదే. కాకపోతే ఏదన్నా ఇన్ఫెక్షన్స్ అవి ఉన్నప్పుడు ఇన్ఫెక్షన్స్ తర్వాత ట్రిగ్గర్ అవుతుంది కాబట్టి ఎక్కడైనా మనం ఒకసారి ఎక్కువ కేసులు చూసే అవకాశం ఉంటుంది.
అంటే ఇది కోవిడ్ లాంటి అంటు అంటువ్యాధా, లేదంటే ఒక ప్రాణాంతకరమైనటువంటి వ్యాధి, ఎలాంటి వ్యాధి ఇది? దీని సోకిన తర్వాత మనిషి చనిపోతాడని కూడా అంటా ఉన్నారు కొంతమంది, దీన్ని కరెక్టేనా ఇది?
ఇది అంటువ్యాధి కాదండి, కోవిడ్ లాంటి అంటువ్యాధి అయితే కాదు. వంద మందికి ఈ జీబీఎస్ కానీ సోకితే ఎనభై మందికి అడ్మిషన్ కూడా అవసరం ఉండదు. నిర్ధారణ చేసిన తర్వాత వాళ్ళంతా వాళ్ళే రికవర్ అయిపోతారు. ఒక పది నుంచి పదిహేను మందికి అడ్మిషన్ అవసరం ఉంటుంది. అందులో కూడా ఒక టెన్ పర్సెంట్ మాత్రమే వెంటిలేటర్ సపోర్ట్ కానీ ఐవీఐజీ అంటే కాస్ట్లీ ఇంజెక్షన్స్ కొన్ని ఉంటాయి దీనికి ట్రీట్మెంట్కి, అవి అవసరం పడే అవకాశం ఉంటుంది.
అంటే కొంతమందికి ఏంటంటే జీజీహెచ్ అనగానే సరిగ్గా చూస్తారా లేదా అన్న ఒక డౌట్ అయితే ఉంది. అట్లాంటి వ్యాధులకి కూడా జీజీహెచ్లో మంచి వైద్యం అందిస్తూ ఉన్నారు. అంటే ఎలాంటి సదుపాయాలు ఇక్కడ కల్పిస్తూ ఉన్నారు ఈ వ్యాధికి సంబంధించి?
ఇది మనకి ట్వంటీ ఫోర్ సెవెన్ న్యూరాలజిస్ట్ అవైలబిలిటీలో ఉంటారండి మన గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ గుంటూరులో. ఇట్లాంటి వ్యాధి కనుక లక్షణాలు ఉన్నట్లయితే ఏ సమయంలో వచ్చినా, అది ప్రొద్దునైనా రాత్రిపూట్లైనా సరే ఏ సమయంలో వచ్చినా మనం అడ్మిట్ చేసుకుంటాము. ఐవీఐజీ నీడ్ ఉంటే, అంటే ఒకవేళ పేషెంట్కి కానీ ఐవీఐజీ పెట్టాల్సిన అవసరం కానీ వస్తే వెంటనే అవి కూడా ప్రొక్యూర్ చేసి పెట్టడం జరుగుతుంది. ఇక్కడ ట్వంటీ ఫోర్ సెవెన్ అవైలబిలిటీ ఉంటుంది, వెంటిలేటర్ సదుపాయం ఉంటుంది, ఐసీయూ సదుపాయం ఉంటుంది, అన్ని రకాల పరీక్షలు చేస్తాము. యాక్చువల్లీ ఇది పరీక్ష ఏంటంటే జనరల్గా ఒక నర్వ్ కండక్షన్ స్టడీస్ అంటే నరాల పరీక్ష ఒకటి చేస్తాము. అది చాలా చిన్న టెస్ట్, అది మన డిపార్ట్మెంట్లో న్యూరాలజీ డిపార్ట్మెంట్లోనే జరుగుతుంది. ఆ టెస్ట్ అయిన తర్వాత నిర్ధారణ చేసి, అంటే సగం క్లినికల్గానే వ్యాధి లక్షణాలు బట్టి ఇది జీబీఎస్ అని అనుకుంటాము. నర్వ్ కండక్షన్ స్టడీస్ చేసిన తర్వాత పూర్తిగా నిర్ధారణ అయిన తర్వాత అవసరమైన ట్రీట్మెంట్ అనేది ఇవ్వటం జరుగుతుంది.
ఇది పూర్తిగా చూసుకుంటే జీబీఎస్ వ్యాధి అనేది కూడా ఒక అంటువ్యాధి కాదు, ఇది ఒక ప్రాణాంతకరమైనటువంటి వ్యాధి కూడా కాదు. కేవలం ఇది ఏదైతే నరాల బలహీనత ఉందో దానికి సంబంధించినటువంటి ఒక వ్యాధి. కాబట్టి ఎప్పుడైతే మీకు ఆ నరాల బలహీనత ఉందో దానికి సంబంధించినటువంటి వ్యాధులు ఏమైనా ఉంటే తప్పకుండా వెంటనే ప్రభుత్వ ఆసుపత్రి వాళ్ళు ఉన్నటువంటి వైద్యులను సంప్రదిస్తే దానికి సంబంధించినటువంటి ఏదైతే రక్త పరీక్షలు కావచ్చు, నరాలకు సంబంధించినటువంటి కొన్ని టెస్టులు కూడా చేసి ఆ వ్యాధి నిర్ధారించి దాని దానిపై కూడా సదుపాయాలు కల్పించి మంచి వైద్యం కూడా అందిస్తామని ఇటు వైద్యులు చెప్తా ఉన్నారు. కెమెరామెన్ షణ్ముఖతో Pramod Kiran, Siti twenty four into seven, Guntur.